సాధారణంగా సినీ కుటుంబాలకు చెందిన వారసులు చిత్ర పరిశ్రమలోనే పనిచేయాలని కోరుకుంటారు. ముందు వేరే వృత్తులకు సంబంధించిన చదువులు అభ్యసించినప్పటికీ చివరికి వారి పయనం మాత్రం సినిమానే అవుతుంది. కాగా టాలీవుడ్లో ప్రముఖ సినిమా జంటల్లో దర్శకుడు సుందర్ సి, నటి, నిర్మాత ఖుష్బూల జంట ఒకటి. వృత్తిపరంగా విజయపథంలో దూసుకుపోతున్న ఈ జంట రెండు వేల సంవత్సరంలో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ ముచ్చటైన జంటకు అవంతిక, ఆనందిత అనే ఇద్దరు అందమైన కూతుర్లు ఉన్నారు. వీరిలో అవంతిక అచ్చు తన తల్లి ఖుష్బూ రూపురేఖల్లోనే ఉండడం అతిశయోక్తి కాదు. అవంతికను చూస్తుంటే చిన్ననాటి ఖుష్బూనే స్మరణకు వస్తారు. అవంతిక తాజాగా ప్రత్యేక ఫొటోషూట్లో పాల్గొంది. ఎంతో గ్లామర్గా ఉన్న ఓ ఫొటోలను సోషల్ మీడియాలో విడుదల చేశారు. అవి ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. తెరపైకి ఖుష్బూ వారసులు రెడీ అంటూ కామెంట్స్ వెల్లువెత్తుతున్నాయి. తండ్రి ప్రముఖ దర్శకుడు, తల్లి సంచలన నటి, నిర్మాత. వారికి తోడు సమ్మోహన రూపంతో కనిపించే అవంతికకు కథానాయిక కావడానికి ఇంతకంటే మరేం కావాలి? హీరోయిన్గా ఈ క్యూట్ గర్ల్ ఎంట్రీ త్వరలోనే ఉంటుందని భావిస్తున్నారు అభిమానులు.